ఎండకు ఎండకు రాలేదు, ఎండ ఎండ
మరి ఎండంటే మామూలేగా.
ఆహా!
డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో టిఎస్ బోర్డ్స్ చాకలి దస్తగిరి కుమారుడు చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. పిచ్చోడు తిక్కోడు జతకు పేర్లు కూడా పెట్టారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆహా! ఓహో ముత్తు గారు, నీ అవ్వ మజాకే. ఏం స్వామి మా ముత్తుని తింటారు కదా, కనిపించలేదు మొదటి నుంచి. అది లొంగి ఇచ్చుకోకు లాస్ట్ వరకు. ఆహా బాబు చిన్ననలా మొత్తం తిప్పుతుంది, సగం కట్టుకున్నాడు లుంగి సేవలో చేసి సగం మెడనేసుకోలేదు. ఆ నలా మలయ్య గారు
జరగనా జరగ నువ్వే మాత్రం
పెట్టుకున్నా మాకు ఇచ్చినారు సంతోషం. అదే నీళ్ళే మాకు. ఇర్రా బాబు కూర్చో
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత ఒక నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఎడు కూర్చో.
రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు నల్లయ్య గారు.
ఇక్కడ రారా.
చేత కదా ఇది, అందుకోసమే ఎక్కడ ఇది కాని పని ఏది ఆ ఈడే ఉంటుంది నైట్. ఒకే ట్రై ఏదో యాంగిల్ చేంజ్. అవునవునవును.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇంకా కొంచెం వేగం పెంచాలి మిత్రమా. సెకండ్ల వ్యవహారం వ్యత్యాసంతో పెరుగుతున్నారు. వీరేష్ గారు కేవలం సెకండ్లు మాత్రమే.
ఆకుల మల్లన్న గారు, ముత్తు గారు ఓకేనా?
విషయం
ఓకే ఓకే.
ఇక్కడ లోనం కోసం.
సమయం లేదు మిత్రమా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేవలము సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు. మొదటి స్థానానికి రెండో స్థానానికి కేవలము వేగం పెంచాలి. తదుపరి జత వారు దేవుని చీట్ అవ్వడంతో డ్రాలో ఎనిమిదో జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో ఎనిమిదవ జత గుమ్మరాల తాళకోట హుసేన్ గారు.
పనా జరగనా పనా ఏ
హెవీ కాంపిటీషన్ జత నెక్స్ట్ తదుపరి జత కూడా రాబోతున్నది మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా నీ అవశ్యన గల పాయసమే కొట్టాలా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇది కనపడదురా.
చిన్న నల్లన్న గారు వేగం పెంచాలా. మా కొత్త పిల్ల కూడా కొట్టలేడు డ్రైవర్ దానికి బాబు.
గొడుగు ఇంకా పైకి లేస్తే ఇదన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేక! అరే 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 వేగం పెంచాలా మిత్రమా.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్
ముత్తగారు ఎద్దు ఎలా పరిగెడుతుందో నువ్వు అలా పరిగెట్టాల్సి వస్తుంది పది నిమిషాలు. ముత్తగారు ఆకుల మల్లన్న గారు అంతర్మనగట్టడు ఆయన ముత్తగారికి నీ అవ్వ. సేమ కొన్నింటి నరసింహ గారు అక్కడ కర్రన్న గారు అట్లే ఉండ్రి. అలాగే ఎక్కి ఎక్కి ముందుకు ఎలా పడుతుంది వచ్చేయండి పెద్ద మనిషి కర్రపన్న ఉన్నావా? ఎందు మనిషి వచ్చేవు నాయన ఎద్దులు వేసుకోరాలను. Okay thank you.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
కేక!
మొదటి స్థానానికి కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మొత్తం
ముత్తు ముత్తు నీ చేతిలోనే ఉంది విజయమా, వీర పోరాటమా నీ కేక! కానీ అది గట్టి సొమ్ము కాదు నిర్ణయించడం, చివరి దాకా ఉంది కొండ అన్న కొండ. ఆహా, వేగం పెంచాల వీరేష్ గారు. సెకండ్ల వ్యవధిలో ఉన్నారు, వ్యత్యాసం ఉన్నారు. ఈ ఎదురు కంటే నేను ఈ భాగంలో ముత్తుగారినే చూసినట్టున్నది.
పైకి ఎత్తరు ఇంక.
ఆహా,
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమయం మూడు నిమిషములు మాత్రమే. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా,
వెళ్ళ రౌండ్ తొమ్మిదవ రౌండ్
కేవలం సెకండ్ల వ్యవధిలో ఉన్నారు మిత్రమా. వ్యత్యాసం వీరేష్ గారు. విజయమా వీర పోరాటమా కొట్టడ గట్టిగా. రైతు సోదర విజయ చెప్పండి. కేవలం ప్రస్తుతానికి మొదటి స్థానానికి సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో పోరాడుతున్నటువంటి జత చాకలి దస్తగిరి కుమార నల్లయ్య గారి జత. బాబు ఎవరు లోపల రావుతాడమ్మా? వీరేష్ గారు సమయం లేదో అర్థం చేసుకోవాలా?
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ నలభై గారు మొత్తం
ముద్దు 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 ముద్దుగా ముద్దు పరిగెత్తున ఆయన గట్టిగా.
సమయం రెండు నిమిషములు మాత్రమే.
పెంచాలా వేగం?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేక! వేగం పెంచాలా? నల్లయ్య గారు ఇంకొంచెం గట్టిగా వేగం పుంజుకోవాలా మిత్రమా? చాలా గట్టిగానే పోరాడుతున్నాయి మరి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
రెండు వందల డెబ్బై అడుగుల పదకొండు డెబ్బై ఒక్క అడుగు దూరం. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ముప్పై సెకండ్లు కేవలము, ముప్పై సెకండ్లు మాత్రమే. వర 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 కేక. అబాబా విజిల్ చెప్పట్ల. ఆహా కేక అర్ర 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 ఆహా. అబాబాబాబా, మీ విజిల్ చప్పట్లకే ఎద్దులు నిలబడలేదే. Okay, thank you. సమయం పూర్తయినది. చాలా గట్టిగానే పోరాడాడు. చూడాల ముత్తన్న గారిని చూసుకోండి అప్ప దయచేసి. ముత్తు ముత్తు ముద్దు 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 చాలా కష్టపడ్డాడు బాబు. టేపు టేపు.
వెనక్కి జరిగిన ఇంకా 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 లైవ్ వస్తుంది.
మన లైవ్ ఈ మంచిది ఏమని కొట్టాలా?
Racing
వస్తుంది live, ఇప్పుడు లైవ్ వస్తుందా?
Racing bulls
Shiva A to Z వస్తుంది.
ఇన్స్టాగ్రామ్ లైవా?
YouTube Shiva A to Z.
Hello, డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి కుమారులు చాకలి నల్లయ్య గారు, గుడ్డికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత.
Shiva A to Z
వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
వస్తుంది.
మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి చాకలి నల్లయ్య గారు ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
హలో శ్రీనివాస్ గారు మొదటిసారిగా నల్లయ్య బహుమతి పరిగెత్తాడు. మీ అవ్వ వద్దంటే కూడా.